రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల అభిప్రాయాలను కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా సేకరిస్తుంది. వరంగల్లో జరిగిన రైతు భరోసా అభిప్రాయ సేకరణలో భాగంగా రైతులందరూ తమ తమ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. వీటితో పాటు ఇతర జిల్లాల్లోని రైతులు ప్రజలు వెలిబుచ్చిన అభిప్రాయాలను క్రోడీకరించి శాసనసభలో చర్చకు పెడతామని అని అన్నారు. అంతిమంగా ప్రజలు వెలిబుచ్చిన అభిప్రాయాలను శాసనసభలో చర్చించి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందని, ప్రభుత్వం చాలా పారదర్శకంగా అత్యంత స్పష్టంగా రైతు భరోసా విషయంలో వ్యవహరిస్తుందన్నారు. రైతు భరోసా పేరు మీద ప్రభుత్వం ఇచ్చే డబ్బులన్నీ ప్రజలు కట్టి పన్నుల ద్వారా ఇచ్చినవి అని, ఇది ప్రజల సొమ్మని, ప్రజల సొమ్ముని రైతులు రైతు భరోసా కింద ఇస్తున్నామన్నారు. అందుకే ఈ కార్యక్రమంలో ప్రజలందరి అభిప్రాయాలు తీసుకుంటున్నామని, ప్రభుత్వం అత్యంత జాగరూకతతో వ్యవహరించి వచ్చే ప్రతి రూపాయిని ఆదా చేసి ప్రజలకు అభిప్రాయాలను అనుగుణంగానే పంచుతామన్నారు. వరంగల్ రైతు భరోసా సమావేశంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మాట్లాడుతూ,
ఆ పైన సభలో అన్ని రాజకీయ పార్టీలు చర్చించి తీసుకున్నటువంటి నిర్ణయాలనే ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది. ప్రభుత్వం చాలా స్పష్టంగా ఓపెన్ మైండ్తో ఉంది. ఈ పంచే మేము ఇచ్చేటువంటి ఈ సొమ్ము రైతు భరోసా పేరు మీద ప్రతి సంవత్సరం మేము ఇచ్చేటువంటి ఈ భరోసా సంబంధించినటువంటి డబ్బులు ప్రజల డబ్బులు. అది చివరికి ఈజీఎస్ ఎంప్లాయీస్, ఈజీఎస్ కూలీ వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ప్రత్యక్షంగానో పరోక్షంగానో వాళ్ళు కట్టేటువంటి పన్నుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు వస్తున్నటువంటి సొమ్ము కాబట్టి ప్రజల డబ్బునే మేము రైతు భరోసా కింద రైతులకు ఇస్తున్నాం. కాబట్టి ఆ ఇచ్చే కార్యక్రమాన్ని ప్రజలందరి అభిప్రాయాలు తీసుకొని మేమంతా ఒళ్ళు దగ్గర పెట్టుకొని వచ్చేటువంటి ఆదాయాన్ని జాగ్రత్తగా పోగేసి ప్రతి రూపాయిని ఆదా చేసి ఆ పంచే కార్యక్రమాన్ని కూడా ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా పంచాలనేటువంటి ఒక మంచి సంకల్పంతోనే ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మంత్రిమండలి సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరు మంత్రులతో చర్చించిన తర్వాత ఒక ఉపసంఘాన్ని వేసి మంత్రిమండలికి సంబంధించినటువంటి కేబినెట్ సబ్ కమిటీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల పర్యటన చేసి అభిప్రాయాలు తెలుసుకుని వచ్చి సభలో పెట్టి చర్చించి నిర్ణయం చేయాలని ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. ఇందులో మీ అందరూ తెలిసిందే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యవసాయ
అన్నిటి ఏమన్నా రికవర్ చేసే అవకాశం ఉంటుందా? ఎందుకంటే కోట్ల రూపాయల దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అట్లా గుట్టలు ఫామ్ హౌస్లకే పోయినాయని మీ ప్రభుత్వం నుంచే చెప్తున్నారు కాబట్టి అట్లాంటి రికవరీ చేసి మళ్ళీ ఆ ప్రజాధనాన్ని కాపాడే ప్రయత్నం చేస్తారా?
మా ప్రభుత్వం నుంచి చెప్పట్లేదు, అది ఆడిట్ శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు, మిగతా నిఘా సంస్థలు చెప్పినటువంటి వాస్తవం. కొండలు, గుట్టలు, రోడ్లకి, లేకపోతే రియల్ ఎస్టేట్ చేసినటువంటి వాటికి, ఇటువంటి అన్నిటికీ ఇచ్చి ప్రజాసొమ్ముని దుర్వినియోగం చేశారని లెక్కలు ఏజెన్సీ చెప్పారు. చెప్పిన ఏజెన్సీ చెప్పిన మాటలు పట్టుకునే అలా దూబరా కాకూడదు, ప్రజల ఆలోచనకు అనుగుణంగా చేద్దామని ప్రజల మధ్యకు వచ్చాం. నేను చెప్పాను కదా, అంతిమంగా ప్రజల అభిప్రాయమే గవర్నమెంట్ జీవోగా రాబోతుంది.
ఇతర ఇంతకుముందు ఇచ్చినట్టు ఇన్పుట్ సబ్సిడీ అట్లాంటి వాటిపైన ఏమైనా దృష్టి సారిస్తుందా?
అన్ని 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 విషయాలు ఎస్ సబ్సిడీ ఇవ్వటం అనేది మేము ఆల్రెడీ స్టార్ట్ చేసాం కూడా.
సార్ మేజర్గా ఏమొచ్చినాయి సార్? అంటే రైతుల నుంచి ఇప్పటి వరకు మీరు నాలుగు సమావేశాలు అంటే మీ వైపు నుంచి మీకు వచ్చిన ఫీడ్బ్యాక్?
మీరు అందరూ విని ఉంటారు, మీ అందరి సమక్షంలో జరిగింది. నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్తే అవి నేను బయాస్గా చెప్పినట్టుగా ఉంటుంది. అందుకోసం మీడియా మిత్రులు అందరి సమక్షంలోనే ఈ అభిప్రాయ సేకరణ కూడా జరగాలని మీ అందరం కూర్చోండి.
సార్, కౌలు రైతులది మీరు ఇచ్చినటువంటి హామీ మీ మీ గతంలో కూడా దానిపైన సందిగ్ధ పరిస్థితులు ఉన్నా అసలు దాన్ని ఒక.
మీకు తెలిసిన విషయాలు ఎస్. అందుకోసం కౌలు రైతులకు సంబంధించి కూడా ఏ రకంగా చేస్తే బాగుంటుందని కౌలు రైతుల్ని అడిగాం, రైతులు కూడా అడిగాం. దానికి సంబంధించి రకరకాల భిన్న అభిప్రాయాలు చెప్పారు. అవి కూడా నోట్ చేసుకున్నాం, వాటిని కూడా చర్చ పెట్టి చేస్తాం.